రేపు పోలాల అమావాస్య కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యకి చాలా ప్రత్యేకత ఉంది. ఎవరికి పూజ చేస్తారు, ఎలా పూజ చేస్తారో మనం నాకు తెలిసింది కొన్ని చెప్తాను. కంద మొక్కకి పూజ చేస్తారు. కొంతమంది అయితే 4 తోరాలతోటి పూజ చేస్తారు, కొంతమంది 2 తోరాలు వేసే పూజిస్తారు. ఎవరి ఆన్వాయితీని బట్టి వాళ్ళు పూజ చేస్తూ ఉంటారు. ఇక్కడ తల్లి పిల్లలుగా కంద మొక్కనే పూజిస్తూ ఉంటారు. నైవేద్యాలు వచ్చి ఆడపిల్ల కావాలి అని అనుకునే వాళ్ళు గారెలు నైవేద్యంగా పెడతారు. మగపిల్లాడు కావాలి అని అనుకునే వాళ్ళు మటుకు పూర్ణాలు నైవేద్యంగా పెడతారు. పిల్లలు ఎప్పుడూ మంచిగా ఉండాలి అనే ఉద్దేశంతో పోలాలు అమావాస్య రోజున అమ్మవారికి పూజ చేస్తారు. ఈ అమ్మవారిని కూడా గ్రామదేవతగా కూడా భావిస్తారు. ఇప్పుడు కథ చిన్నగా చదువుకుందాం, కథ ఏంటో తెలుసుకుందాం. రేపు పోలాల అమావాస్య కాబట్టి ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కూడా గుళ్ళో నేను షూట్ చేసింది, అందుకనే ఈ క్లిప్పింగ్స్ యాడ్ చేశాను. పూర్వము పిల్లలమర్రి అనే గ్రామంలో సంతాన రామావధానులు అనే స్మార్త పండితుడు ఉండేవాడు. ఆయనకి 7 కొడుకులు. మగపిల్లలు అందరికీ పెళ్ళిళ్ళు అయినాయి. కోడలు కాపరానికి కూడా వచ్చారు. పెద్ద కోడలు 6గురికి పిల్లలు పుట్టారు. కానీ చిన్న కోడలు సుగుణకు మాత్రం పిల్లలు పుట్టడం, వెంటనే చనిపోవడం జరిగేది. అలా 6 సార్లు జరగడంతో ఆ కారణంగా ఏ కోడలికి కూడా ఆ 6 సంవత్సరాల పాటు పోలాల అమావాస్య వ్రతం చేసుకోవడం కుదరలేదు. అందుచేత సుగుణ అంటే వారికి చాలా కోపం. సూటి పోటీ మాటలతో ఎప్పుడూ బాధిస్తూ ఉండేవారు. 7వ సంవత్సరం సుగుణ మరోసారి గర్భవతి అయింది. ఈసారి సుగుణను పిలవకుండా వ్రతం చేసుకోవాలని పెద్ద కోడలు నిర్ణయించుకుంది. సరిగ్గా శ్రావణ మాసం అమావాస్య నాడు సుగుణకు ప్రసవం అయింది. మళ్ళీ మృత శిశువుని కన్నది. ఈ సంగతి తోటికోడళ్లకు తెలిపితే తనను వ్రతానికి పిలవరని తలిచి చనిపోయిన బిడ్డను తన గదిలో దాచి ఎవరికీ అనుమానం రాకుండా తన కడుపు దగ్గర చిన్న గుడ్డల మూటను ఉంచి తన తోటి కోడళ్లతో కలిసి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత తన ఇంటికి వచ్చి మరణించిన తన పుత్రుణ్ణి ఎత్తుకొని కన్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన పుత్రుల సమాధుల దగ్గర కూర్చొని కన్నీరు మునువుగా విలపించసాగింది. అప్పటికి చాలా చీకటి పడడంతో ఆ సమయంలో గ్రామదేవత అంటే పోలాలమ్మవారు సుగుణ దగ్గరికి వచ్చి ఎందుకు రోధిస్తున్నావు అని అడిగింది. సుగుణ తన కన్నీటి కథను వివరించి చెప్పింది. పోలాలమ్మ దేవి జాలిపడి, సుగుణ బాధపడకు, నీ పుత్రులు సమాధి దగ్గరికి వెళ్ళి నువ్వు ఏ పేర్లైతే పెట్టుకోవాలి అని అనుకున్నావో ఆ పేర్లతో వాళ్ళని పిలువు. అమ్మవారు చెప్పిన విధంగా చేసుకున్నది సుగుణ. అందుకనే మనం కూడా ఈ పోలాల అమావాస్యని జరుపుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.